కడప జిల్లా ప్రొద్దుటూరు డీఎస్పీ భావనపై స్థానిక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. డీఎస్పీ భావన అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. వైన్ షాపుల నుంచి ప్రతి నెల డీఎస్పీ మామూళ్లు వసూలు చేస్తున్నారని చెప్పారు. ఇటీవల చౌక బియ్యం లారీని పట్టుకుని డీఎస్పీ వదిలేశారని, డబ్బుల కోసం బెట్టింగ్ కేసులో ఓ వ్యక్తిని చేర్చారని చెప్పారు. డీఎస్పీ అవినీతిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
డైరెక్ట్ డీఎస్పీ ఈ అమ్మ వచ్చేంత తొంభై రోజులు అయిందో కాలేదో, మూడు నెలలు అయిందో కాలేదో, వచ్చిన వాళ్ళ నుంచి విపరీతమైన లంచగొండితనానికి పాల్పడుతుంది. ప్రతి బ్రాందీ షాప్కి ఇవ్వాలా, ప్రతి బార్కి ఇవ్వాలా, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని కొంతమంది కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐల ద్వారా సమాచారాన్ని పంపించుకొని వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది. పదహైదవ తేదీన ఒక రాత్రి ఒక లారీని ఎఫ్ఈ షాప్ బియ్యమని నిలబెట్టడం జరిగింది. సంబంధిత అధికారులతో మాట్లాడితే డీటీ ఎఫ్ఈ షాప్ బియ్యమేనని చెప్పినాడు. దాని మీదనే కేసు రిజిస్టర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. జమ్మలమడుగులో బిల్లులు తీసుకొని వచ్చి ఆ బిల్లులు కరెక్ట్ అయినటియేను బియ్యం అని వాళ్ళు ఏదో బిల్లులు ఇచ్చినారని లారీని రిలీజ్ చేయడం జరిగింది. కొంతమంది దొంగలు చౌక దుకాణానికి దుకాణానికి సంబంధించిన బియ్యం కొనుక్కొని వాళ్ళు చెన్నైకి ఈ ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇది ఒక ముఠా ఉంది. రేషన్ షాపు బియ్యాన్ని బయట ప్రాంతానికి తరలించే ఒక ముఠా ఉంది. ఆ ముఠాలో సంబంధించిన బియ్యమే ఇవి. కాబట్టి ఈ పూర్తిగా నూటి నూరుకి నూటి పళ్ళు చౌక దుకాణానికి సంబంధించిన బియ్యము డీఎస్పీ గారు తన సొంత నిర్ణయంతో స్వలాభాపేక్షతో వదిలివేయడం జరిగింది. దీనికి డీఎస్పీ గారు సమాధానం చెప్పాలి. నరసింహ అని ఒకతను పెద్ద క్రికెట్ బుక్ ఉన్నాడు, అందరికీ మీకు అందరికీ తెలుసు. నరసింహ పెద్ద క్రికెట్ బుకే కాబట్టి అతన్ని పట్టుకుంటే లక్షల రూపాయలు డబ్బులు వస్తాయనే ఒక దురుద్దేశంతో రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి వాళ్ళ బావమరిది మునివర మీద కేసు పెట్టమని చెప్పడం జరిగింది. ఈ పది ఇరవై మందితో పాటు మునివరను కూడా కేసులో పెట్టడం జరిగింది. మునివర నాకు తెలిసి ఒక పది పదహైదు సంవత్సరాల నుంచి క్రికెట్ బెట్టింగ్ ఆడడంలే. ఒకప్పుడు ఒక పదహైదేళ్ల కిందట సమస్యలు వచ్చింటే ఆ సమస్యతో నేను కూడా అతన్ని చెప్పి ఆడొద్దని చెప్పినాను. అప్పటి నుంచి ఆడంలే. మునివర సెల్లు ద్వారా కానీ లేదా వాళ్ళ భార్య సెల్లు ద్వారా కానీ ఎక్కడైనా క్రికెట్ బెట్టింగ్ దాన్ని నడిపినట్టు ఉంటే మీరు తీసుకోండి. ఉద్యోగం సంపాదించుకొని గ్రూప్ వన్ సర్వీస్ నుంచి సంపాదించుకొని వస్తే డబ్బులు సంపాదన కోసం వచ్చిందా, ప్రజలకు సర్వీస్ చేసి మంచి నేరాలను అన్నీ అరకడదామని వచ్చింది అయ్యమ్మ. ఈ మాదిరిగా డైరెక్ట్ పోస్టింగ్ వచ్చింది, ప్రొహిబిషన్ డిక్లేర్ కాలే, ఇంత లంచగొండితనమా? ఉన్నతాధికారులు ఎవరు నిరోధించే పరిస్థితులు లేరు. అందరూ ఒకరికొకరు ఒకరు హాత్ మిలావ్ హాత్ మిలావ్ హాత్ మిలావ్ అని అందరూ చేతిలో చేసుకొని పోతున్నారు.